హలో అండి అందరికీ, welcome to my channel, that is Venkatalakshmi. ఈరోజు వీడియో వచ్చేసి ప్రోడక్ట్స్ అయితే తీసుకున్నాం కదా మీషోలోని, దాన్ని అయితే ఎలా యూజ్ చేయాలో ఒకసారి ట్రై చేద్దామని అనుకుంటున్నాను. ఇదివరకు అయితే నేను పైపింగ్ థ్రెడ్తో తిప్పేదాన్ని. ఈరోజు దీంతో అయితే ఎలాగైతే చూద్దామనేసి కుట్టి ట్రై చేస్తున్నాను. నేనైతే డౌరీ అయితే 23 తీసుకున్నాను. ఒక సైడ్కి వచ్చేసి మళ్ళీ అవి రెండు కలిపి కుట్టేసుకొని ఒకసారి అయితే కుట్టుకొని వచ్చేసాను. కుట్టుకొచ్చేసిన తర్వాత ఓస్ అయితే ఆర్డర్ పెట్టాం కదా, ఓస్కైతే ఎక్కించుకున్నాను. ఎక్కించుకున్న తర్వాత లాస్ట్లో పిన్ లాంటిది ఒకటి వచ్చింది, ఆటోమేటిక్ లాక్ కింద పడిపోతుంది. నాకు తెలియక చాలా తిప్పలైతే పడ్డాను, ఊడిపోతూ ఉండేది. 2-3 సార్లు అయితే ఎక్కించాను. ఆ తర్వాత మెల్లగా ఫస్ట్ ఒకటి అయితే తిరిగితే లాస్ట్ వరకు అయితే కొంచెం బాగానే వచ్చేస్తుందండి. మనం స్టార్టింగ్ తిప్పుకోవడంలోనే కొంచెం ఉంటుంది, కుట్టుకోవడం కూడా కొంచెం ఉండాలి. నేను ఫస్ట్ కుట్టడం వల్ల కొంచెం క్లమ్సీ అయిందనమాట. ఇప్పుడు ఒకసారి కుడితే ఎలాగైనా అలవాటు అయిపోతుంది కదా. మీరు కూడా చూసుకొని మెల్లగా లాక్కుంటూ అయితే తిరగేసుకోండి, సన్నగానే వస్తుంది డౌరీ. మీరు కూడా ట్రై చేయండి. Thank you so much. Subscribe my channel.